ఓం నమ శివాయ. అఖండ-2 తాండవం అనేది మొదలైంది. సూపర్ హిట్ అని చెప్తున్నారు. ఈ సినిమాని మనం ఎందుకు చూడాలి, ఈ సినిమాలో ఒక హైలైట్ పాయింట్స్ ఏంటివి, ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, స్టోరీ లైన్ ఎలా ఉంటుంది, ప్రతి భారతీయుడు ఈ సినిమాని చూడాలని అందరూ చెప్తున్నారు. అసలు ఈ సినిమా దేని గురించి అనేది మనం డిస్కస్ చేద్దాం. ప్రతి భారతీయుడు ఈ సినిమాని చూడాలి. ఎందుకు చూడాలి అని అంటే హైందవ ధర్మం, హైందవ ధర్మాన్ని ఎలా కాపాడాలి, హిందూ ధర్మాన్ని ఎలా కాపాడాలి, దేశాన్ని ఎలా రక్షించాలి అనే దాని గురించి ఈ సినిమా తీశారు. పాయింట్ వైజ్గా డిస్కస్ చేద్దాం మనం. ప్రతి భారతీయుడు ఖచ్చితంగా చూడాలి. సనాతన హిందూ ధర్మం ప్లస్ దేశ రక్షణ గురించి ఈ సినిమా వచ్చేసి. ఈ సినిమా శివయ్య తాండవం గురించి, శివయ్య తాండవం, balakrishna యాక్టింగ్ చాలా బాగుంటుంది. ఇవి ఇందులో అఖండ-2 తాండవం సూపర్ హిట్ అని చెప్తున్నారు అందరూ. సనాతన హిందూ ధర్మం గురించి చాలా బాగా చూపించారు ఈ సినిమాలో. కొన్ని కొన్ని సీన్స్లల్లా గూస్ బంప్స్ వస్తాయి. మన ప్రజలకి, తెలుగు ప్రజలకి, లేదా ఇండియా ప్రతి భారతీయునికి దేశభక్తి ఏమాత్రం ఉన్న సినిమా సూపర్గా నచ్చుతుంది. రెండో పాయింట్ ఏంటంటే స్పిరిచువల్ గురించి, హిందూ ధర్మం గురించి ఏమాత్రం ఉన్నా ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగా నచ్చుతుంది ఈ సినిమా. అఖండ-2లో అఘోరా పవర్స్ని క్లారిటీగా చూపించారు. ఈ అఖండ-2లో ఒక అఘోరాకి అన్ని పవర్స్ ఎలా ఉంటుంది, అంత శక్తి ఎలా వస్తుంది అనేది అర్థమవుతుంది, మనం కన్వీ అవుతాం అనమాట. ఆ శక్తివంతమైన క్యారెక్టర్కి ఎలివేషన్ సీన్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. విత్ బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారు తమన్ గారు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ elevations, hero introduction scenes, every character introduction సీన్స్ని ఎక్సలెంట్గా చూపించారు. ప్లస్ పాయింట్స్ వచ్చేసరికి, ఈ సినిమా విషయానికి ప్లస్ పాయింట్స్ వచ్చేసరికి balakrishna యాక్టింగ్ సూపర్. బాలయ్య అభిమానులకి పండగ తాండవం అని చెప్పొచ్చు. నెగిటివ్ రోల్గా ఆది పినిశెట్టి చేశారు. ఈ ఆది పిని కొంచెం చాలా బాగుంటాయి సీన్స్ అన్నీ. కొంచెం తక్కువ ఉన్నది అని చెప్పవచ్చు సీన్స్, బట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ భారీ visuals, wild action, powerful performance, శక్తివంతంగా అనిపిస్తుంది. క్యారెక్టర్ మొత్తం మనకు చాలా శక్తివంతంగా అనిపిస్తుంది. Samyuktha Menon ending emotional scene బాగుంటుంది. బాలయ్య ఇంట్రడక్షన్, శివునిలా నృత్యం చేస్తూ విలన్లను చంపే సీన్ ఉంటుంది, అది ఎక్సలెంట్, అది గూస్ బంప్స్. అందులో నో డౌట్ ప్రతి భారతీయునికి నచ్చుతుంది ఈ సీన్. ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంటుంది, super. And action plus spiritual movie అని చెప్పొచ్చు. ఇది యాక్షన్ ప్లస్ స్పిరిచువల్ మూవీ. ఎప్పుడైతే స్పిరిచువల్కి యాక్షన్ తోడవుతుందో ఇంకా ఎక్సలెంట్. మనకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. ఆంజనేయ స్వామి లంక పైన దాడి చేస్తుంటే ఆ సీన్ ఇంకా 1000 రెట్లు మనకు గూస్ బంప్స్ తెప్పిస్తుంది. అలానే శివుని నృత్యం మనకు చాలా ఇష్టం. శివుడు రాక్షసుల పైన విరుచుకుపడుతుంటే చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే, యాక్షన్ ప్లస్ స్పిరిచువల్ కలిస్తే ఖచ్చితంగా ప్రతి భారతీయునికి సూపర్గా నచ్చుతుంది. ప్రతి భారతీయునిలో స్పిరిచువల్ అనేది అణువణువున ఉంటుంది. ఇక్కడ మతంతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి అణువణువున ఉంటుంది. దానికి యాక్షన్ తోడైందంటే మాత్రం మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ధర్మం కోసం ఘర్షణ అని చెప్పవచ్చు. సినిమా ఏంటంటే ధర్మం కోసం ఘర్షణ, శివయ్య దివ్య దర్శనం అని చెప్పవచ్చు. ఈ సినిమా శివయ్య యొక్క దివ్య దర్శనం అని చెప్పవచ్చు. బాలయ్య అభిమానులకైతే తాండవం, ఇందులో నో డౌట్ ప్రతి ప్రేక్షకునికి నచ్చుతుంది. ఈ సినిమాలకి హాళ్ళకి ఎంటర్ అయ్యి సినిమా అంతా చూసిన తర్వాత బయటికి వచ్చినాక ఖచ్చితంగా కొన్ని అద్భుతమైన సీన్లు ఉంటాయి. ఆ సీన్లు ఇక అవి అలా రన్ అవుతూ ఉంటాయి మన మైండ్ లోపల. ఆ సీన్స్ అంత ఈజీగా ఎరేజ్ కావు, మన మైండ్లో అలా ముద్రించబడుతుంది. అఖండ, అఖండ, అఖండ-2, అఖండ 2లో ఎక్సలెంట్ సీన్స్ చాలా బాగున్నాయి. కొన్ని సీన్స్ ప్రతి భారతీయునికి ఆ సీన్స్ తోటి బయటికి వచ్చేస్తారు, అంత బాగా తీశారు కొన్ని సీన్స్ అయితే. ఇక్కడ not plus, కొద్దిమంది ఇప్పుడు not plus ఏంటంటే స్టోరీ అనేక సమస్యల చుట్టూ తిరుగుతుంది, ఒక ఆ సమస్య ఈ సమస్య అని చుట్టూ తిరుగుతుంటుంది. అదొకటి కొంచెం not plus point అని చెప్పవచ్చు. ఇక్కడ story line devotional, action and emotional. Devotional భక్తి పరంగా, యాక్షన్ పరంగా అండ్ ఎమోషనల్ మూవీ అని చెప్పవచ్చు. అందరికీ నచ్చుతుంది. కొద్దిమందికి డివోషనల్ ఎక్సలెంట్, కొద్దిమందికి యాక్షన్ ఎక్సలెంట్ నచ్చుతుంది, కొద్దిమందికి ఎమోషనల్ పండుతుంది. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఇక్కడ స్టోరీ, ఫైనల్గా స్టోరీ లైన్ చెప్తే మొత్తం స్టోరీ చెప్పను, ఎందుకంటే ప్రతి భారతీయుడు సినిమా చూడాలని కోరుకుంటున్నా. నేనైతే ఎలా వెళ్ళి చూశానో మీరు అందరూ వెళ్ళి చూడాలని కోరుకుంటున్నా. అదేంటి అంటే స్టోరీ లైన్ వచ్చేసి భారతదేశ సైనికుల కోసం ఒక ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది మీరు సినిమా చూడండి. శత్రు దేశాలు ఇండియాపై దాడి చేస్తాయి, ఇది కామన్. శత్రు దేశాలు ఇండియా పైన దాడి చేస్తుంది, ఉద్రిక్తలు సృష్టిస్తుంది, ప్రజల్లో దేవుని పైన నమ్మకం పోతుంది, ప్రజల్లో ఒక రకంగా దేవుని పైన నమ్మకం పోతుంది. అటువంటి సిచ్యువేషన్లో ధర్మాన్ని కాపాడడం కోసం అని చెప్పేసి అఖండ వచ్చి ప్రజల్ని ఎలా రక్షిస్తాడు, ఆ రాక్షసులను శత్రువులను ఎలా శిక్షిస్తాడు, అండ్ తల్లి ప్రేమకు ఎలా కట్టుబడి ఉంటాడు అన్నదే స్టోరీ లైన్. ఓవరాల్గా స్టోరీ లైన్ సినిమా చాలా బాగుంటుంది. హిందూ ధర్మం పరంగా ఆలోచిస్తే మనం 5 out of 5 ఇవ్వచ్చు, 10 out of 10 ఇవ్వచ్చు, 1000 out of 1000 ఇవ్వచ్చు. సినిమాటిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే 4 out of 5 అని చెప్పొచ్చు, 4.5 చెప్పొచ్చు, కొంతమంది 3.8, 4 out of 5 అయితే చెప్పొచ్చు, నో డౌట్. అందులో సినిమా మాత్రం ప్రతి ఒక్కరికి కొన్ని సీన్స్ ఎక్సలెంట్గా నచ్చుతుంది. ఖచ్చితంగా అందరు చూడండి. మన ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలయ్య అభిమానులు అందరు ప్రేక్షకులు ఈ సినిమా నచ్చింది అంటే, ఈ రివ్యూ నచ్చినా ఖచ్చితంగా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching.